ఇప్పుడు ప్రపంచ వార్తల సమాహారం World News చూద్దాం. అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తున్న వేళ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ప్రత్యర్థి డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్పై విమర్శలు ఎక్కుపెట్టారు. మరోసారి ఆమెపై వ్యక్తిగత విమర్శలు చేశారు. ఆమె ఓ లోపభూయిష్ట వ్యక్తి అని వ్యాఖ్యానించారు. ఆమె ఇంటర్వ్యూ పైన విమర్శలు చేశారు. అది అసలు ఇంటర్వ్యూనే కాదన్నారు. ఆమెకు అవగాహన లేదని, ఈ విషయం అందరికీ తెలిసిందే అని ట్రంప్ వ్యాఖ్యానించారు. అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అభ్యర్థులు ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. ఇటీవల ఆర్లింగ్టన్ నేషనల్ శ్మశాన వాటికలో జరిగిన ఓ కార్యక్రమానికి ట్రంప్ హాజరయ్యారు. ఆ సమయంలో ట్రంప్ ప్రచార సిబ్బందికి శ్మశాన వాటికలోని రక్షణ అధికారుల మధ్య వాగ్వాదం ఏర్పడింది. అయితే అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రాజకీయ స్టంట్లు చేస్తున్నారని, పవిత్రమైన భూమిని అగౌరవపరుస్తున్నారని కమలా హ్యారిస్ విమర్శించారు. ఈ మేరకు ఆమె ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. దేశ స్వాతంత్ర్యం కోసం అసువులు బాసిన వీరులందరి త్యాగాలను తాను ఎల్లప్పుడూ గౌరవిస్తానన్నారు. దీన్ని తాను ఎప్పుడూ రాజకీయం చేయనని హ్యారిస్ పేర్కొన్నారు. అలాగే శ్మశాన వాటికలో ట్రంప్ ఫోటోలు తీయడాన్ని ఆమె ఖండించారు. కరోనా కాలంలో కంటెంట్ను తొలగించాలని బైడెన్ సర్కార్ తమను ఒత్తిడి చేసిందని మెటా సీఈఓ మార్క్ జుకర్బర్గ్ ఆరోపించారు. ప్రభుత్వ డిమాండ్లకు తలొగ్గినందుకు ఇప్పుడు చాలా బాధపడుతున్నానని ఆయన తెలిపారు. కోవిడ్ నైన్టీన్ కంటెంట్పై సెన్సార్ విధించుకోవాలని రెండు వేల ఇరవై ఒకటిలో వైట్ హౌస్తో పాటు బైడెన్ అడ్మినిస్ట్రేషన్కు చెందిన సీనియర్ అధికారులు తమ కంపెనీ ప్రతినిధులను అదే పనిగా ఒత్తిడి చేశారని ఆయన వెల్లడించారు. ఈ మేరకు అమెరికా ప్రతినిధుల సభకు ఆయన లేఖ రాశారు. ప్రభుత్వం తమ కంపెనీ బృందాలను అలా ఒత్తిడికి గురిచేయడం కరెక్ట్ కాదని, ఈ విషయంపై ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేనని జుకర్బర్గ్ పేర్కొన్నారు. వియత్నాంలోని లావోస్లో సైబర్ స్కామ్ సెంటర్లో చిక్కుకున్న నలభై ఏడు మంది భారతీయులను ఇండియన్ ఎంబసీ రక్షించింది. బోకియో ప్రావిన్స్లో golden triangle special economic zone కేంద్రాల నుంచి వీరిని కాపాడింది. ఈ మేరకు శనివారం అక్కడి ఇండియన్ ఎంబసీ ఓ ప్రకటన విడుదల చేసింది. లావోస్లోని సైబర్ స్కామ్ సెంటర్స్లో నలభై ఏడు మంది ఇండియన్లు చిక్కుకున్నారు. ఈ క్రమంలోనే ఎంబసీ అధికారులు వియాంటినే నుంచి బోకియోకు వచ్చి వారిని రక్షించారు. లావోస్ అధికారులతో సంప్రదింపులు జరిపి ఇండియాకు పంపించే ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటి వరకు లావోస్లో ఆరు వందల ముప్పై ఐదు మంది ఇండియన్స్ను కాపాడి భారత్కు సురక్షితంగా తరలించినట్టు ఎంబసీ పేర్కొంది.
బ్రెజిల్లో ఎక్స్ సేవలను నిలిపివేయాలని ఆ దేశ సుప్రీంకోర్టు ఆదేశించింది. బ్రెజిల్లో ఎక్స్ తరపున న్యాయ ప్రతినిధిని నియమించాలని సుప్రీంకోర్టు ఇంతకుముందు ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాలను ఎక్స్ బేఖాతరు చేయడంతో సస్పెన్షన్ విధిస్తూ supreme court judge justice Alexandre de Moraes శుక్రవారం ఆదేశాలు జారీ చేశారు. న్యాయ ప్రతినిధిని నియమించకపోతే ఎక్స్ను బ్లాక్ చేస్తామని మోరిస్ మూడు రోజుల క్రితమే హెచ్చరించారు. ఈ ఆదేశాలతో శనివారం నుంచి బ్రెజిల్లో ఎక్స్ సేవలు నిలిచిపోయాయి. దేశంలో మొత్తం నాలుగు కోట్ల మంది ఎక్స్ వాడుతున్నారు. కాగా కోర్టు ఆదేశాలను పాటించకపోవడంతో బ్రెజిల్లో తమ సంస్థ సేవలను బ్లాక్ చేస్తారని తాము ముందే ఊహించామని ఎక్స్ తెలిపింది. రష్యా ఉక్రెయిన్ల మధ్య డ్రోన్ల యుద్ధం కొనసాగుతోంది. మాస్కో సహా పలు ప్రాంతాలు లక్ష్యంగా దూసుకొచ్చిన నూట యాభై ఎనిమిది ఉక్రెయిన్ డ్రోన్లను సమర్థవంతంగా కూల్చేసినట్టు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ పేర్కొంది. మాస్కో సహా మరో తొమ్మిది ప్రాంతాలపై అర్ధరాత్రి వేళ ఈ దాడులు జరిగినట్టు తెలిపింది. ఇందులో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని వివరించింది. యుద్ధం మొదలైన తర్వాత ఉక్రెయిన్ జరిపిన అతిపెద్ద డ్రోన్ దాడుల్లో ఇది ఒకటని అధికారులు వెల్లడించారు. ఇక మూడు డ్రోన్లు కషీరా బొగ్గు ఆధారిత పవర్ స్టేషన్ను ఢీకొట్టేందుకు ప్రయత్నించాయని స్థానిక అధికారి తెలిపారు. అయితే ఎలాంటి నష్టం జరగలేదన్నారు.